దుర్మార్గంగా తలుపులను సీల్ చేసిండ్రు, వెల్డింగ్లు చేసిండ్రు. మన కళ్ళ ముందే పాలేరుకు నీళ్ళు తరలించారు. మేము ఖమ్మంకు మనుషులు తీసుకుపోవడానికి ఇప్పుడు వద్దనడం లేదు. నేను కూడా చేసిన ఆ పని గత 10 సంవత్సరాలు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఖమ్మంకు పాలేరుకు మనుషులు ఇచ్చిన మాట వాస్తవం నేను. కానీ అదే సందర్భంలో నల్లగొండ జిల్లా రైతుల యొక్క హక్కుల్ని కాపాడుతూనే ఖమ్మం జిల్లా కూడా నేను నీళ్ళు ఇచ్చిన అన్నాడు. మధ్యలో కొద్ది రోజులు మా దగ్గరకు వచ్చి మళ్ళీ కాంగ్రెస్లో పోయిన ఒక పెద్ద మనిషి కూడా మాట్లాడిండు అయాల, ఖమ్మం నీళ్లు తీసుకుపోతుంటే జిల్లా మంత్రి ఏం చేస్తున్నాడు అని. ఎస్, నేనే పంపించినా అని చెప్పిన బాధ్యత నేను మంత్రిని, మొత్తం రాష్ట్రానికి మంత్రిని అయినా ఎవరి హక్కుల్ని ఎట్లా కాపాడాలో నాకు తెలుసు. వాళ్ళ మంచినీళ్ళ అవసరాలు తీస్తూనే నా జిల్లా రైతుల యొక్క హక్కుల్ని ఎట్లా కాపాడాలో ఆ పని చేసిన నేను ఆడు. కానీ వీళ్ళకి సోయి లేదు, వాళ్ళకి అత్యాశ ఉంది, వీళ్ళకి సోయి లేదు. దాంతో ఎప్పుడో 65 సంవత్సరాల క్రితం నిర్మాణం చేసుకున్న కాలువను తెంపింది. తెగుతాయి కొన్ని సందర్భాల్లో, మనుషులు తప్పు లేకుండా కూడా తెగుతున్నాయి, దాన్ని మనమే తప్పట్టడం లేదు. మనకు కూడా గతంలో ఇక్కడ తెగింది ఒకసారి నిడమనూరు దగ్గర. కరెక్ట్ 7 అంటే 7 రోజుల్లో పూర్తి చేయించినాం మేము నిలబడి రాత్రి పగలు మా ఎమ్మెల్యేలు మేమందరం కూడా. 7వ రోజు సాయంత్రానికి పూర్తి చేసినాం. ఒక్క ఎకరం కాదు, ఒక మడి కాదు, ఒక పూస కూడా ఎండిపోనీయలేదు. ఆ పద్ధతిలో మళ్ళీ నీళ్ళు ఇచ్చినాం. కానీ వాళ్ళు 20 రోజులైనా ఇంతవరకు దిక్కులేదు. కరువున్న నాడు అదే ఏడుపు, నీళ్ళు వచ్చినాడు అదే ఏడుపు అయింది నల్గొండ జిల్లా రైతాంగం పరిస్థితి. ఈ జిల్లా మంత్రుల సోయి లేనితనం వల్ల, పట్టింపు లేనితనం వల్ల, నిర్లక్ష్యం వల్ల కేవలం డబ్బుల సంపాదన తప్ప ఇంకొక సోయి లేదు. ఎవరిని భయపెట్టియాలి, ఎక్కడ డబ్బులు గుంజుకురావాలి, దుర్మార్గంగా రౌడీజం ఎక్కడ చేయాలి, ఎవరిని బ్లాక్మెయిల్ చేయాలనే పని తప్ప ఈ జిల్లా మంత్రులకు ఇంకొక పని కనబడడం లేదు.